రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ లేదంటున్నారు నిన్నటికి నిన్న చూశారు దేశంలో నంబర్ టూలో ఉందన్నటువంటి రిపోర్ట్ని మేము నంబర్ వన్కి ఎలా వెళ్ళాలా అనేటువంటిది మేము చూస్తూ ఉన్నాం దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంది అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నా దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి సిబిఐ అవినాష్ రెడ్డిని కనీసం టచ్ చేయలేకపోయింది ఇవాళ ఒక కానిస్టేబుల్ వెళ్ళి మీరు ప్రివెంటివ్ అరెస్ట్లో ఉన్నారు అని తీసుకురాగలిగాడు దట్ ఈస్ ది పవర్ ఆఫ్ ది పోలీస్ ఇన్ దిస్ గవర్నమెంట్ లా అండ్ ఆర్డరు ఒక కానిస్టేబుల్ కూడా నియంత్రించగలడు అనడానికి ఇవాళ కళ్ళ ముందు ఎగ్జాంపుల్ మేము చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి నేను ఏదో ఒక ఇన్సిడెంట్ చూసాం ఒక ఆఫీసర్ చెప్పాడు ఇక్కడ యూనిఫామ్లో ఉన్నానని అతను గర్వంగా చెప్పుకుంటున్నాను నేను యూనిఫామ్లో ఉన్నాను దట్ ఈస్ ది ప్రైడ్ దిస్ గవర్నమెంట్ యాజ్ గివెన్ టు ది పోలీస్ డిపార్ట్మెంట్ మీరు ఆ యూనిఫామ్ విలువను తీసేశారు వాళ్ళకున్న గౌరవాన్ని తీసేశారు వాళ్ళకున్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశారు ఇవాళ యూనిఫామ్ వేసుకున్నాను నేను అనేటువంటిది విషయాన్ని గర్వంగా చెప్పుకోగలిగినటువంటి స్థితిలో ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కేంద్ర ప్రభుత్వంకి ఒక స్పెషల్ రిపోర్ట్లు పంపించారు కర్నూలు జిల్లాలో మీరు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి లాండ్ ఆర్డర్లు వస్తాయి సాధ్యం కాదు ఇది అది అని మొత్తం అసలు రాష్ట్రం మొత్తం కూడా ఆ రోజు సినిమా చూసింది ఇవాళ సింపుల్గా ఒక ఎస్ఐ ఒక డిఎస్పీను ఒక కానిస్టేబుల్లో చేయగలుగుతున్నాడంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేసేటువంటి వాళ్ళ మనోస్థైర్యం ఎట్లుందో మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి బికాస్ పైన నుంచి ఎటువంటి ఒత్తిళ్ళు లేవు గతంలో మీ ఒత్తిళ్లు పనిచేసినాయి కాబట్టి ఆ పోలీసు వ్యవస్థ పనిచేయలేదు ఇవాళ స్వేచ్ఛాయుతంగా ఉన్నారు కాబట్టి పోలీసు ఫ్రీగా ఫేర్గా పనిచేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి